హలో అమ్మా, మీ పేరు?
హాయ్ అండి. శ్రీ.
ఓకే మేడం, చిన్నప్పుడు మీరు జరుపుకున్న Rakhi పండగ బాగుందా? ఇప్పుడు జరుపుకుంటున్న Rakhi పండగ బాగుందా?
నేనైతే నా చైల్డ్‌హుడ్‌లో జరిగే రాఖీయే బావుందంట. ఎందుకంటే ఆ టైంలో మా బ్రదర్ నాతోనే ఉండేటోడు. రీసెంట్‌లీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల he went to hostel అనమాట.
ఓకే.
ప్రెజెంట్ నేను వాడిని చాలా మిస్ అయితున్నా. ఈ రాఖీకి నేనెళ్ళి వాడిని కట్టాలి. ప్రతి రాఖీకి ఇద్దరం కలిసి బయటికెళ్ళేటోళ్ళం. మా చెల్లెలు గూడా ఉంది నాకు.
ఓకే.
సో, మేము అందరం కలిసి బయటికెళ్ళి కజిన్స్‌తోని అందరి ఇంటికెళ్ళి Rakhi Festival జరుపుకునేవాళ్ళం. ఈసారి వాడిని చాలా మిస్ అయితున్నా. మిస్ you అన్ను.
ఓకే. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే. అండాలు.
ఆండాలు. ఓకే అమ్మ, మీ చిన్నతనంలో Rakhi పండక్కి ఇప్పుడు మీరు జరుపుకుంటున్న Rakhi పండక్కి అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చిన్నప్పుడే సంతోషంగా ఉంటుండే. అన్నలు, తమ్ముళ్ళు Rakhi కట్టడానికి అది అనుబంధం. చిన్నప్పుడు ఆ Rakhi పండుగ వస్తుందంటేనే సంతోషం ఉంటుండే.
ఓకే. అంటే ఇప్పుడు మీరు కట్టడానికి వెళ్ళట్లేరా?
వెళ్తాం వెళ్తాము. ఎందుకెళ్ళము, అనుబంధం గదా!
మరి ఎందుకు తేడా అనిపిస్తుంది అప్పటి పండక్కి ఇప్పటి పండక్కి?
అంటే ఇప్పుడు కొంచెం ఇగ కొంచెం డబ్బుల కోసమో, దానికోసమో ఇబ్బందిగా ఉంటారు కదా! Rakhi కడితే ఏదో పెట్టాలన్నట్టుగా.
అంటే
మా అన్నయ్యలుంటే వేరుంటే, ఆ వదినలు వేరుంటారు. అట్లా.
అట్లా ఎట్లా అంటారమ్మా?
అట్లనే ఉంటారు. వాళ్ళ ఇండ్లలో వేరుంటారు. మా ఇండ్లలో వేరుంటారు గదా! అట్లా. హ్మ్.
అంటే కమర్షియల్ అయిపోయారు అన్నమాట ఇప్పుడు.
కమర్షియల్ అయిపోయిండ్రు.
అంటే అన్నదమ్ముల.
హ్మ్. ఆ! అన్నదమ్ములు.
మరి ఈ సంవత్సరం వెళ్తున్నారా Rakhi కట్టడానికి?
వెళ్తాం. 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 Rakhi కట్టడానికెళ్తాం.
ఓకే అమ్మా, ఈ షాప్ మీదేనా?
నాదే.
ఎట్లుందమ్మా ఈసారి గిరాకీ బాగుందా?
ఈరోజు అంత లేదు. ముందంటంత లేదు. బిజినెస్ అయితే ఇప్పుడు లేదు. మళ్ళీ రేపు ఏమైతదో చూడాలి.